అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈరోజు ఎరువుల కొరత అని చెప్పి YCP వాళ్ళు ఉదంతాల మీద, అందుకని చెప్పి ఈరోజు మేము గోడౌన్స్ చెకింగ్గా అగ్రికల్చర్ ఏవో గారు, అలానే మా నరుకుళ్లపాడు PAC chairman Bhashyam Jagadish గారు, కనిదారు వసంతరావు గారు, కోటేశ్వరరావు గారు వెరిఫికేషన్ కోసం గోడౌన్స్ చెక్ చేయడం జరుగుతుంది. అలాగనే ఈరోజు గోడౌన్స్ కాడికి యూరియాను, డిఏపి కాంప్లెక్స్ ఎన్ని నిల్వ ఉన్నాయో ఒకసారి అందరి ముందు చూపిస్తామండి. ఇది వచ్చేసి 28 28 అండి. ఒకసారి చూడండి గోడౌన్స్లో ఎంత స్టాక్ ఉందో. అలాగనే యూరియా కూడా చూపిస్తామండి మీకు.
కాంప్లెక్స్ అన్నీ.
ఇవ్వండి, ఇవేమో 20 20 అండి, ఇవేమో యూరియా అండి. యూరియా చూడండి ఎన్ని కట్టలు స్టాక్ ఉన్నాయో. ఇవి కూడా యూరియా బ్యాగ్స్ అండి.
టోటల్గా అమరావతి మండలం వచ్చేపాటికి 5,339 మెట్రిక్ టన్నులు వచ్చింది. ఇంకా ఉంది మన దగ్గర. వాళ్ళు చేసినట్టు అంత ఇదిగా ఉండదు. వాళ్ళ పరిమాణ ప్రభుత్వం కాబట్టి ఏదో అవుతూ ఉంటుంది. మా ఎమ్మెల్యే గారు మొత్తం అన్ని మాకు సమకూరుస్తున్నారు. ఇంకా ఉంది కావాల్సింది కూడా ఇస్తాము. కావాలంటే గూడెం కాడికి కూడా వెళ్దాం.